శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాళికాంబ సప్తశతిలో మనము ఇప్పుడు స్వామివారి బోధన తెలుసుకుందాం. పరము తిరముగా నిక్షరమక్షరములంచు, పరము తిరముగా నిక్షరమక్షరములంచు బోధ చేయుచుండు బాధ గురువు. త్వష్ట నెరుగనట్టి భ్రష్ట బోధియౌను, త్వష్ట నెరుగనట్టి భ్రష్ట బోధిదియౌను కాళికాంబ హంస కాళికాంబ. స్వాముల వారు చెప్తా ఉన్నారు, గురువు అనేటువంటి వాడికి పరమనేటువంటి విషయం తెలిసి ఉండాలి. అంటే తనకు మోక్షం అనేటటువంటి దాని మీద అవగాహన తెలిసి ఉండాలి. ఊరికే గురువు అనేటువంటి వేషం వేసుకొని నేను బోధ చేస్తాను, నేను మంత్రోపదేశం చేస్తాను, మీరు అది జపం చేసుకుంటూ ఉండండి అంటే కాదు. దానివల్ల పాపాలు అనేటువంటివి పోయేటట్టుగా ఉండాలి అని చెప్తారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అంటే పరము తిరముగాని క్షరమక్షరములంచు, మోక్షం పొందలేనటువంటి మంత్రోపదేశం ఎందుకు, ఇవన్నీ ఉపయోగం లేవు కదా. బోధ చేయుచుండు బాధ గురువు, బాధ పెట్టే గురువులంతా కూడా ఇలాంటివన్నీ కూడా ఉపదేశాలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేస్తున్నారు. పరము దిరముగాని క్షరమక్షరములంచు బోధ చేయుచుండు బాధ గురువు, త్వష్ట నెరుగనట్టి భ్రష్ట బోధిదియౌను. ఈ పద్యంలో సారాంశం ఏంటంటే ముందు గురువు చూడాలి మోక్షం. గురువు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మోక్షం అనేటువంటిది తాను తెలుసుకోవాలి, అనుభవించాలి. మోక్షం అనేటువంటి విషయాన్ని తాను గుర్తించాలి. కేవలం ఉదర పోషణ కోసం గురువేషం వేసుకుంటే అది బోధ కాదు, బాధ అవుతుంది. అటువంటి వాళ్ళు బాధ గురువులు అవుతారు అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ యొక్క పద్యంలో 687వ పద్యంలో స్పష్టంగా చెప్తా ఉన్నారు. కాబట్టి బాధ గురువుల చెంతకు పోవద్దు, ఎప్పుడు కూడా బాధ గురువుల బోధ వినరాదు. కేవలం చాలామంది ఈ మధ్యకాలంలో ఏదో మంత్రోపదేశం చేసేసి జపం చేసుకోపోనాయన అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో తద్వారా ఏం జరుగుతుంది అంటే వాడికి మోక్షం అనేటువంటి, అంటే మొదటి మెట్టు మంత్రోపదేశం అయినప్పటికీ ఆ తదుపరి మెట్టును ఉపదేశించేటటువంటి స్థాయి తన దగ్గర లేదు కాబట్టి వదిలిపెట్టేస్తా ఉన్నారు. అంటే తనకు రెండవ భాగము, మూడవ భాగం, నాలుగవ భాగం అట్లా మోక్షము సాయుధ్యము పూర్తి వరకు కూడా తాను చెప్పగలిగేటటువంటి స్థాయి ఉన్నటువంటి వాడు గురువు అవుతాడు. అందుకోసం పరము తిరము గాని క్షరమక్షరము లంచు, తనే చూడలేదు మోక్ష స్థాయిని, మోక్ష సాధనను తానే అనుసరించలేదు, శిష్యులకు మోక్ష మార్గాన్ని అనుసరింపజేసేటటువంటి వాడు బాధ గురువు అవుతాడు. అంటే తాను చూడకుండా తాను తినకుండా ఇది ఇలా ఉంది అని చెప్తే అది బాధ, తప్పుడు పద్ధతి అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్తున్నారు. అందుకోసమే చివరి భాగంలో చెప్తా ఉన్నారు, త్వష్ట నెరుగనట్టి భ్రష్టబోధిదియవును. అంటే త్వష్ట బ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఈ సృష్టినంతా నిర్మాణం చేసినటువంటి పురుష సూక్తంలో చెప్పినటువంటి త్వష్ట బ్రహ్మ అభ్యసంభూత పృథివ్యై రసా ఆచ విశ్వకర్మణ సమవర్తతాధి తస్య త్వష్ట, అక్కడ చెప్పబడింది తస్య త్వష్ట విదుతద్రూపమేతి. ఆ విశ్వకర్మ పరమాత్మ ఈ సృష్టి అంతా నిర్మాణం చేయడం కోసం త్వష్ట బ్రహ్మగా ఆయన అవతారం తీసుకున్నారట. కాబట్టి ఆ త్వష్ట నెరగినట్టు ఆ బ్రహ్మమును తెలుసుకోలేడు. త్వష్ట అంటే ఇక్కడ బ్రహ్మము అని అర్థం. ఆ త్వష్ట బ్రహ్మను తెలుసుకోలేనటువంటి బోధ ఇది అవుతుంది. ముందు బ్రహ్మ పదార్థమును బ్రహ్మమును తెలుసుకోవాలి. అది తెలుసుకుంటేనే మనము పరబ్రహ్మను మనము పొందగలుగుతాము. అటువంటి గురువును మాత్రమే మనం పొందాలి అని చెప్పేసి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకి పద్యరత్నంలో తెలియజేస్తున్నారు. కాబట్టి మంచి గురువును మనం పొందాలి అని చెప్పేసి స్వాముల వారి సందేశం. ఆ విధంగా మీరు మంచి ఆధ్యాత్మిక గురువుని పొంది మోక్ష సాహిత్యాన్ని పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాం. మంగళం మహత్.